నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల వేడి ముగియక ముందే మరో ఎన్నికల నగారా మోగింది. 5 ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. దీంతో ఆశావాహుల్లో ఉత్సాహం నెలకొంది. జంగా కృష్ణమూర్తి, దుమ్మవరపు రామారావు, యనమల రామకృష్ణుడు, అశోక్ బాబు, తిరుమల నాయుడు పదవీకాలం మార్చి 29తో ముగియనుంది. ప్రస్తుతం సంఖ్యాపరంగా వైసీపీకి బలం లేకపోవడంతో మొత్తం 5 స్థానాలు కూటమి పార్టీల ఖాతాలోనే పడనున్నాయి. ఈ 5 స్థానాల్లో జనసేన, బీజేపీ నుంచి ఒక్కొక్కరు, తెలుగుదేశం నుంచి ముగ్గురు పదవి ఆశిస్తున్నారు. జనసేన నుంచి నాగబాబు పేరు దాదాపు ఖరారైంది. ఇప్పటికే నాగబాబుకు మంత్రి పదవిపై హామీ ఇవ్వడంతో ఎమ్మెల్సీ కావటం లాంఛనంగా కనిపిస్తుంది. ఇక బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ పేరు వినిపిస్తున్నా ఇంకా స్పష్టత అయితే రాలేదు. తెలుగుదేశం నుంచి 3 స్థానాలకు చాలా మంది ఆశావాహులు పోటీ పడుతున్నారు. ఈసారి జాబితాలో అనూహ్యంగా ఎంపిక ఉండే అవకాశం కనిపిస్తుంది. బీసీ, ఓసీ, మైనార్టీ లేదా ఎస్సీలకు 3 సీట్లు కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రాంతీయ సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ తుది నిర్ణయం జరగనుంది. దీంతో ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో TDP నుంచి ఎవరికి చివరగా అవకాశం దక్కుతుందనేది పార్టీలో ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. ప్రస్తుతం పదవీ విరమణ చేసిన వారిలో TDP సీనియర్ నేత యనమల రామకృష్ణ ఉన్నారు. తిరిగి ఛాన్స్ దక్కడం యనమలకు కష్టంగా మారుతుంది. యనమల కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలుగా, ఒకరు ఎంపీగా ఉన్నారు. యనమలకు భవిష్యత్తులో ప్రాధాన్యత ఇచ్చేలా అధిష్టానం హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా 2024 ఎన్నికల సమయంలో సీట్లు త్యాగం చేసిన TDP నేతలకు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని భావిస్తున్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు వర్మ, కొమ్మలపాటి శ్రీధర్, బీసీ కోటాలో మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, మైనార్టీ కోటాలో విశాఖపట్నం చెందిన ఎండి నజీర్ రేసులో ఉన్నారు. పిఠాపురంలో pawan kalyan కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఈసారి ఎమ్మెల్సీ కన్ఫర్మ్ అన్న ప్రచారం కూడా జరుగుతుంది. మరోవైపు దేవినేని, కొమ్మలపాటి ఇద్దరిలో ఒకరికి ఛాన్స్ దక్కొచ్చు అంటున్నారు. అదే సమయంలో బీద రవిచందర్ వైసీపీ నుంచి TDP లో చేరిన మోపిదేవి వెంకటరమణకు ఎమ్మెల్సీ హామీ కూడా ఉంది. అదే సమయంలో TDP నుంచి జవహర్, వంగవీటి రాధా, సుగుణమ్మ, గ్రీష్మ సహా పలువురు నేతలు ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తున్నారు. అయితే ఎమ్మెల్యే కోటాలో చోటు దక్కని వారికి మరో ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఖాళీ కాబోతున్న వాటికి అదనంగా మరో 4 స్థానాలు కూటమికి దక్కబోతున్నాయి. వైసీపీలో ఎమ్మెల్యేమంటూ ఇప్పటికే 4 ఎమ్మెల్సీలు రాజీనామా చేయడంతో కూటమి నేతలను పదవులు ఊరిస్తున్నాయి. వైసీపీ నుంచి జయమంగళం వెంకటరమణ, పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీలు తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. వీరి రాజీనామాలు శాసనమండలి చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. తమ రాజీనామాలు ఆమోదించాలని వారు పదే పదే శాసనమండలి చైర్మన్ను కోరుతున్నా నిర్ణయం తీసుకోవట్లేదు. వీరి రాజీనామాలకు ఆమోదం లభిస్తే మరికొందరు వైసీపీ ఎమ్మెల్సీలు వెళ్లిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే రాజీనామాలకు ఆమోదం లభించడం లేదంటున్నారు. ఏది ఏమైనా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదలతో ఈసారి ఎలాగైనా పదవి చేజిక్కించుకోవాలని TDP నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మంత్రి లోకేష్ను ప్రసన్నం చేసుకుంటున్నారు. మరి TDP నుంచి మండలికి వెళ్లే ఆ ముగ్గురు సభ్యులు ఎవరు, chandrababu మనసులో ఉన్న ఆ నేతలు ఎవరు అనేది మాత్రం తెలియాలంటే మరికొంత సమయం ఆగాల్సిందే. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.